హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి మిరపలో వచ్చేసి చాలా మంది రైతు సోదరులు డెలిగేటు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, దాంతోపాటు దానికి బెస్ట్ కాంబినేషన్ చెప్పమని అడుగుతున్నారు మిత్రులారా. దానికి సంబంధించి మనం డెలిగేట్ వచ్చేసి మిరపలో వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో, అంటే ఇప్పుడు మనం చూపిస్తున్న క్రాప్ ఉంది కదా, ఈ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ డెలిగేట్ అనేది మనకి తామర పురుగు నివారిస్తుంది, దాంతోపాటు పచ్చ పురుగు నివారిస్తుంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకు ఆల్రెడీ తామర పురుగు పోతుంది కాబట్టి దోమ అనమాట. అంటే మనకి పెగాసస్ కాంబినేషన్ డైఫెన్సురాన్ టెక్నికల్ ఉంటుంది 50%. ఆ కాంబినేషన్ పెగాసస్ కాంబినేషన్లో కనుక వేసుకున్నట్లయితే మిరపలో మనకి పై ముడత కింద ముడత నివారించుకోవచ్చు. ఈ డెలిగేట్ని స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ ఉండేట్టు చూసుకోండి మిత్రులారా. తేమ ఉన్నప్పుడు మనం కనుక స్ప్రే చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి. దీనికి కాంబినేషన్ వచ్చేసి మీకు క్రోటివో వాళ్ళదే మనకి క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే ఫ్లవర్ ఇంకా బాగా రావడంతో పాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావడంతో పాటు మొక్క మెత్తదనం వచ్చేసి చేను అనేది నలుపు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి డెలిగేట్ని మనం ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయన్నమాట. దీని లోపల మనకి స్పైనటోరియం వచ్చేసి 11.9 SC ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మనకు తామర పురుగు నివారించడంలో the one of the best మందు అనమాట ఇది. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.